హలో అండి, నమస్కారం. ముందుగా సోషల్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏం లేదండి, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఈ మధ్యనే ఒక ఛానల్ పెట్టాను. ఆ ఛానల్లో అన్ని రకాల టాపిక్స్ అనేది నా ఛానల్లో ప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. రాజకీయం గురించి, ప్రజాసేవ గురించి, వరల్డ్లో జరిగే విచిత్ర విన్యాసాల గురించి, మూవీ రివ్యూ గురించి, ఇలాంటి టాపిక్స్ అన్ని నా ఛానల్లో ప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఒక సాటి మనిషిగా అడుగుతున్నాను, ఈ సాటి మనిషికి మీరందరూ సపోర్ట్ చేస్తారని, నాకు సపోర్ట్గా నిలబడతారని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. సోషల్ మీడియా మిత్రులందరూ నాకు ఈ సపోర్ట్గా నిలబడతారని, నేను ఇలాంటి అనుకున్న గోల్ని రీచ్ అవడానికి కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాను. ఆ ప్రయత్నంలో మీరందరూ సపోర్ట్గా నిలబడతారని, నేను ఇలాంటి ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తూ నేను ప్రజాసేవ ప్రజాసేవ చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఆ ప్రజాసేవ చేయడానికి నాకు ఒక విజయం కావాలి. అలాంటి విజయం కోసం నేను ప్రయత్నిస్తున్నాను. ఆ విజయం కోసం మీరు నా మీ వంతుగా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ సోషల్ మీడియా ఏంటంటే, ఏ విషయం జరిగినా సోషల్ మీడియాలో మనము వ- అంటే ఆ టాపిక్ గురించి మాట్లాడితే అది వైరల్ అవుద్ది. అలాంటిది మీకోసం అంటే మీతో ఈ విషయాలు పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు ఏ విషయాలైనా నాతో చెప్పడానికి, నా ఛానల్లో ప్రజెంట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి, మీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా నా ఛానల్లో కూడా కంపల్సరీగా నేను ప్రజెంటేషన్ ఇస్తాను. మీరందరూ నాకు సపోర్ట్గా నిలబడతారని, నేను మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉంటాను. ప్రజాసేవ చేయడానికి నేను ఎప్పుడు నా వంతుగా నేను ప్రయత్నం చేస్తుంటున్నాను. మీరు నా మీ వంతుగా నాకు ఒక సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. J J L film India channel. ఈ జేఎల్ ఫిల్మ్ ఇండియా ఛానల్లో అన్ని టాపిక్ గురించి ప్రజెంటేషన్ ఇవ్వబడుతుంది. మరో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Okay, bye.